ప్రస్తుతం వైసీపీ ఇప్పటికీ చెప్తున్నది ఏంటి? Lokesh గారిని కానీ టీడీపీని కానీ Chandrababu గారిని కానీ రెడ్ బుక్ రాజ్యాంగం రెడ్ బుక్ రాజ్యాంగం అంటున్నారు. రేపటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారిని డేటాబేస్ రాజ్యాంగం అంటారేమో. ఎందుకంటే వాళ్ళు రెడ్ బుక్ రెడీ చేస్తే ఈయన డేటాబేస్ రెడీ చేస్తున్నారు, అంతకుమించి తేడా ఏమీ లేదు. ఆయన ఏం చెప్పేటప్పుడు రెడ్ బుక్లో అందరి పేర్లు రాస్తున్నాం, మేము అధికారంలో రాగానే ఏ ఒక్కరిని విడిచిపెట్టాం అన్నారు. అన్నట్టుగానే కొంతమంది అధికారులు, పొలిటికల్ లీడర్సు, కార్యకర్తలు అందరూ జైలుకి వెళ్తున్నారు, చాలా వరకు వెళ్ళారు. ఇప్పుడు ఈయన ఏం చెప్తున్నాడు, ఇప్పటి నుంచి డేటాబేస్ మేము రెడీ చేసుకుంటున్నాం, మొత్తం అంతా వైఎస్ఆర్సీపీ డిజిటల్ లైబ్రరీలో సేవ్ చేస్తున్నాం, అధికారుల దగ్గర నుంచి నాయకుల దగ్గర నుంచి ఎవరైతే వైసీపీ కార్యకర్తని ఇబ్బంది పెడుతున్నారో, ఎవరైతే వాళ్ళని వేధిస్తున్నారో, జైలుకి పంపుతున్నారో, లేనిపోని కేసులు పెడుతున్నారో వాళ్ళందరి లెక్క మేము రాస్తున్నాం, ఒక డేటాబేస్ రెడీ చేస్తున్నాం. రాగానే అధికారంలోకి రాగానే వాళ్ళు ఎక్కడున్నా సరే వాళ్ళంతా చూస్తాం, వాళ్ళని జైల్లో పెడతాం అని ఓపెన్గా చెప్పేస్తున్నారు. అంటే ఇప్పుడు వాళ్ళకి వీళ్ళకి ఇప్పుడు తేడా ఏముంది? వాళ్ళు రెడ్ బుక్ అన్నారు, వీళ్ళు ఇప్పుడు డేటాబేస్ అంటున్నారు, అంతే తేడా. అది రెడ్ బుక్ రాజ్యాంగం అయితే ఇది డేటాబేస్ రాజ్యాంగం. అంటే దీంతోనే సరిపోద్ది. అంటే ఒకళ్ళకొకళ్ళు వాళ్ళ కార్యకర్తలను సంతృప్తిపరచడానికి వాళ్ళు, రేపు వీళ్ళ కార్యకర్తలను సంతృప్తిపరచడానికి వీళ్ళు, మళ్ళీ రేపొద్దున ఈ ఒకవేళ నిజంగా ఐదేళ్ళ పాటు వీళ్ళు వస్తే మళ్ళీ వాళ్ళు కూడా ఈసారి రెడ్ బుక్ బదులు ఇంకా పెద్ద బుక్ ఏదో పెడతారు. రెండు వేల ఇరవై తొమ్మిది అయిపోయిన తర్వాత మళ్ళీ రే రెండు వేల ముప్పై నాలుగుకు మళ్ళీ వాళ్ళ బుక్ తెరుస్తారు, మళ్ళీ వీళ్ళని అరెస్ట్ చేస్తారు. అంటే ఇక ఈ తరహా రాజకీయమే ఆంధ్రప్రదేశ్లో కొనసాగబోతుందా? వాళ్ళు పుస్తకం వాడితే వీళ్ళు డిజిటల్ లైబ్రరీ వాడుతున్నారు, అంతే తేడా, పెద్ద తేడా ఏం లేదు.